కారం లో ఒక టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి పిస్టల్ తీసి బెదిరిస్తే ఆ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉండి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తే అతని కులం గురించి తీస్తాడు మాట్లాడితే కులం ఈ కులాల కంపుతో ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు చాలలేదా హైదరాబాద్ లో మతకల్లో ఆ రోజు జనార్దన్ రెడ్డిని దింపడానికి చేసిన అల్లర్లు చాలలేదా ఈ రాష్ట్రాన్ని రావని కాష్టం చేద్దాం అనుకుంటున్నారా రాయలసీమ నుంచి ఈరోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు నీ అరాచకాలు దాడులు ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉండే గోదావరి జిల్లాలు సైతం ఈరోజు రాష్ట్రంలో మరి భగ్గుమనే పరిస్థితి దీనికి కారణం ఎవరు ప్రజలు గమనించాలి ఏ కులాన్ని ఉద్దరించలేదు ఈ వైసీపీ పార్టీ ఈ యువజన శ్రామిక రైతు పార్టీ అని ఏం యువతకేం చేశావు ఏం చేశావు రైతులకు ఏం చేశావు ఏం చేశావు అందరికీ అన్యాయం చేశారు అందరికీ ద్రోహం చేశారు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు ఏ ఎస్సీకి ఏఎస్టీకి ఏపీకి ఏ మైనార్టీ నువ్వు న్యాయం చేశావు వాళ్ళకున్న పథకాలన్నీ ఒడబీకి ఇలా మళ్ళీ ఇంకొకసారి కులాలు మాట్లాడతారా సిగ్గుందా మీ గతంలో

అతన్ని స్పెషల్ బ్రాంచ్ సిఐ గా ఇచ్చారు అతను గతంలో కూడా ఒక మంత్రికి ఒక ప్రధాన అంచుడి కంటే ఎక్కువగా ప్రవర్తించాడు అతన్ని ఇప్పుడు ఎస్బీ సిఐం జరుగుతుంది అసలు ఎన్నికల కమిషన్ మొత్తం కూడా చీఫ్ సెక్రటరీ కన్సర్నర్ లో నడుస్తా ఉంది ఈ రోజు కూడా అదే చీఫ్ సెక్రటరీ ఈ రోజు కూడా కంటిన్యూ అవుతా ఉన్నాడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీగా మారొచ్చేమో గానీ తర్వాత డీజీపీ లో కూడా వీళ్ళ హస్తమే కదా నేను ప్రపోజ్ చేసిన వాళ్ళు